హాయ్ హలో అండి. ఈ స్వీట్ అయితే 10 నిమిషాలు అండి. నేను ఏ స్వీట్ చేసినా 10 నిమిషాలు అయిపోవాలి. నాకెంత స్పీడ్గా అయిపోవాలో మీకు అంతే స్పీడ్ అయిపోవాలనేసి అయితే నేను ఇలా పెడుతున్నాను. అయితే దీనికి ఏ రెసిపీస్ పెద్ద అంత కష్టమేమి కాదండి అసలు. ఇలా బ్రెడ్ తీసుకోండి, 4 సైడ్లు మనకి ఇలా ఉంటుంది కదా, ఇదైతే కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి, అది అవసరం లేదు మనకి. ఇలా 4 వైపులు అయితే కట్ చేసేసుకుని వీటిని మధ్యలో కూడా కట్ చేసుకుని తర్వాత మనం ప్యాన్ పెట్టుకుని పొయ్యి మీద అయితే మనం నెయ్యితో అటు ఇటు బాగా రోస్ట్ అయ్యేలాగా అయితే మనం వేయించుకుందాం. ఇలా అయితే కట్ చేసేసుకోండి. నేను ఈ వీడియోకి అయితే ఫస్ట్ నేను వాయిస్ అసలు బాగాలేదండి. నేను ఇంట్లో శుక్రవారం కోసం అని అయితే నేను పూజలు చేశాను కదా, నాకైతే చాలా బాగా అలసటగా ఉండి అయితే నేను మ్యూజిక్ ఇచ్చేసి ఒకటైతే అప్లోడ్ చేశాను. అదైతే అప్లోడ్ పూర్తి అవ్వకుండానే దానికి కాపీరైట్ అని వచ్చేసిందండి. నేను సొంతంగా చేసిన వీడియో కూడా కాపీరైట్ అని వచ్చేసరికి నాకు టెన్షన్ వచ్చేసి అది మళ్ళీ డిలీట్ చేసేసి దీన్ని మళ్ళీ నేను వీడియోకి ఇలా వాయిస్ ఎలా ఉన్నా పర్వాలేదులే అనేసి అయితే నేను మాట్లాడుతున్నానండి. నాకైతే చాలా నీరసంగా ఉందన్నమాట. కానీ టెన్షన్ అయింది నాకు, ఏంటి ఇలా వచ్చింది నా వీడియోకి, నేను ఏదో వీడియో పెట్టినట్టయితే ఇలా వచ్చింది అనేసి నాకు టెన్షన్ అవుతుంది. తర్వాత అయితే మళ్ళీ ఇలా వాయిస్ ఇస్తున్నాను అనమాట. అడ్జస్ట్ అయిపోండి వాయిస్ ఏదైనా తేడా ఉంటే. ఇలా అయితే రెండు వైపులా అయితే కాల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవి కొంచెం లైట్ లైట్గా, ఎక్కువగా అయితే వేయించక్కర్లేదండి. తర్వాత పక్కన ప్యాన్లో మనం 2 కప్పులు అయితే పాలు పోసేసుకోండి. చూస్తున్నారు కదా, నేను కింద కూడా ఇలా మీకు అర్థమయ్యేలాగైతే నేను టైప్ చేశాను అనమాట. అయినా కానీ కాపీరైట్ అని వచ్చింది, నాకేం అర్థం అవ్వలేదు. సర్లే అదైతే అనేసి వాయిస్ మళ్ళీ ఇవ్వడం మొదలుపెట్టాను అనమాట. పాలు అయితే ఇలా మరిగించేసుకోండి. పక్కన ఒక 3 స్పూన్లు అయితే కస్టర్డ్ పౌడరు, ఇది మనకి దొరుకుతుంది ఈ మధ్య నేను తెలుసుకున్నాను అనమాట. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను ఇది. దీన్ని సొంతంగా తయారు చేసుకునే విధానం కూడా ఉందండి. నేను కూడా అది వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ సొంతంగా తయారు చేసుకోవడం ఎలాగో అది కూడా పెడతాను, తప్పకుండా చూడండి. అయితే ఇందులో కూడా పాలు పోసుకుని మనకి ఉండలు కట్టకుండా అయితే బాగా కలిపేసుకోండి. పాల్లో అయితే ఒక అరకప్పు పంచదార వేసుకుని మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత అయితే మనం కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పాలు, ఇలాగైతే వేసుకుంటూ సిమ్లో పెట్టేసుకుని తిప్పుతూ ఉండండి. ఇలా ఇలా అయితే మనకి దగ్గర పడాలి బాగా. అలా కలుపుతూ ఉండండి దగ్గర పడే వరకు. మనకి బాదం పాలు ఉంటాయి కదా, మనం కొట్టు దగ్గర తాగుతాము.
అలా అయితే బాదం పాలు అయితే రావాలన్నమాట. ఇలా దగ్గరగా కొంచెం. దీంట్లో మీరైతే వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోండి. నేనైతే వేయలేదనమాట. వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఇంకా బాగుంటుంది అనమాట. తర్వాత అయితే ఇలా మీ దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌల్, నేనైతే కేక్ బౌల్లో ఉన్నాయి కదా, అందులో అయితే నేను ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా అయితే పాలు పోసుకోండి. ఇలా వేసుకున్న పర్వాలేదు, లేదంటే పక్కన మనం కొంచెం మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పాలలో కలుపుకుని అది కొంచెం ఒకసారి అది కూడా కలిపేసుకుని దాంట్లో ఇలా ముంచి లేపి దీంట్లో పెడితే ఇంకా బాగుంటుందండి. నేనైతే పాలు ఇలా పోస్తాను అనమాట సింపుల్గా. పాలు పోసిన తర్వాత అయితే ఇలా కస్టర్డ్ పాలు తయారు చేసుకున్నాం కదా మనం, అవి కూడా వేసేసుకోండి. రెండుసార్లు కూడా మనం రెండోసారి కూడా ఇలా పెట్టేసుకోండి. రెండు లేయర్ల కేక్లా బాగా వస్తుంది అనమాట, బాగుంటుంది స్వీటు. తర్వాత మళ్ళీ ఫస్ట్ ఎలా చేసామో అలాగే పాలు పోయండి. తర్వాత మళ్ళీ కస్టర్డ్ పాలు కూడా పోసేయండి. తర్వాత ఇలా కిస్మిస్తో కానీ లేదా బాదం పప్పు లేదా టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, వాటితో వేటితో అయినా మనం గార్నిష్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఇలా కిస్మిస్తో గార్నిష్ చేశాను. ఇవి కొంచెం కట్ చేశానండి. కట్ చేసి అయితే ఇలా వేసుకున్నాను అనమాట. కొంచెం సేపు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే చల్లారిన తర్వాత తీసేసుకున్నా పర్వాలేదు. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా అయితే నాకు రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే బాగుంది. మీరైతే వెనిలా ఎసెన్స్ ఉంటే తప్పనిసరిగా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత అయితే పాప అయితే పెద్ద పాప ఇంటి దగ్గర ఉందండి. స్వీట్ చేసిన రోజున తనకైతే పెట్టాను. స్వీట్ అయితే ఇలా రెడీ అయిపోయింది. చాలా టేస్టీ అయితే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.